హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వెల్వ్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నువ్వు లేకుంటే చచ్చిపోతా అని చెప్పను, కానీ ప్రాణమున్న బొమ్మలా బతుకుతా. నువ్వు లేని ఈ రెండు సంవత్సరాలు నేను మనిషిని అందరిలో ఉన్నా కానీ నా మనసు ఎప్పుడూ నీ గురించే తపిస్తూ ఉండేది. నువ్వు నా ఊపిరిరా అంటూ అమ్ముని ఇంకా గట్టిగా కౌగిలించుకుంటాడు అంష్. నీ ప్రేమ పొందిన నేను చాలా అదృష్టవంతురాలిని మాన్స్టర్. కానీ విధి నీ నుండి నన్ను ఈ రెండు సంవత్సరాలు దూరం చేసి ఈ ప్రేమ నాకు ఆ రెండు సంవత్సరాలు దక్కకుండా చేసింది. ఇప్పటి నుండి అయినా కడ వరకు నాకు నీ ప్రేమ పంచుతావా మాన్స్టర్? అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా ఆఖరి శ్వాస వరకు నీకు తప్ప ఇంకొకరికి నా జీవితంలో స్థానం లేదు, ఇవ్వను కూడా అంటాడు మా Ansh. I love you monster అంటూ అంష్ గుండెల్లో గోవా పిల్లలా ఒదిగిపోతుంది అమ్ము. అమ్ముకి యాక్సిడెంట్ ఎలా జరిగింది, అసలు ఈ టూ ఇయర్స్ ఏమైంది అని ఆమెను అడగదలుచుకోలేదు అంష్. ఇంటికి తీసుకొచ్చిన కొత్తలో అడిగినప్పుడు ఆమె బాధపడడం గుర్తొచ్చి అమ్ముని అడగదలుచుకోలేదు అంష్ వీటన్నిటి గురించి. రిపోర్ట్స్ తీసుకొని అమ్ము వాళ్ళ పేరెంట్స్ వస్తే వాళ్ళనే అడిగి తెలుసుకోవాలనుకొని ఇప్పుడు ఆమెను కదిలించకుండా ఆ క్షణాన్ని ఫీల్ అవుతూ ఉన్నాడు అతడు. అమ్ము కూడా అంతే, కీతు గురించి అతడిని అడగలేదు. తను లేనప్పుడు ఏమైనా జరగని, ఇప్పుడు అతని ప్రేమ తనకు దొరికితే చాలు అనుకుని అన్ష్ కౌగిలిలో సెక్యూర్గా ఫీల్ అవుతూ అతని గుండె చప్పుడు వింటూ అంష్ని మొదటిసారి ఎలా కలిసిందో గుర్తు తెచ్చుకుంటుంది అమ్ము. మురళి వాళ్ళని ఇంటికి తీసుకుని వచ్చిన అభి, అమ్ముకి ఏం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని మురళి వాళ్ళకి చెప్పి మార్నింగ్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తా అని చెప్తూ ఉంటే, లోపలికి రా అభి, నీతో కొంచెం మాట్లాడాలి అని పిలుస్తుంది మధుర. నాతోనా? దేని గురించి ఆంటీ అంటూ హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంటూ అడుగుతాడు అభి. చెప్తాను, ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి అభి, ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి వెళ్తుంది మధుర. ఏ విషయం గురించి అయి ఉంటుంది అంకుల్ అంటూ మురళి గారిని అడుగుతాడు అభి. ఏమో తెలీదు అన్నట్లు భుజాలు ఎగరేస్తారు మురళీగారు. వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతూ ఉండగానే మూడు కాఫీ కప్స్తో హాల్లోకి వస్తుంది మధుర. మురళి గారికి అభికి కాఫీ ఇచ్చి తను ఒక కప్ తీసుకొని తాగుతూ, కన్నా పెళ్లి చేసుకుని అమ్ముని ఇంటికి తీసుకుని వచ్చి వన్ వీక్ అవుతుంది. ఎందుకు అంత సడన్గా పెళ్లి చేసుకున్నాడో అడిగితే టైం వచ్చినప్పుడు చెప్తా అంటాడు. నువ్వు అమ్ముని కలిసింది మార్నింగ్నే కానీ ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లు మీ మీ ఇద్దరు ప్రవర్తిస్తున్నారు. అంష్కి అమ్ము ఎలా పరిచయం? నువ్వు అమ్ముకి అన్నయ్య ఎలా అయ్యావు? And one more thing, two years back కన్నా ప్రేమించిన అమ్మాయి ఎవరు అని తన ప్రశ్నలు అనే బాణాల్ని అభి మీదకు సంధిస్తుంది మధుర. అది అది ఆంటీ అంటూ అభి తడబడుతూ ఉంటే, చూడు అభి, నాకు అబద్ధం చెప్పి తప్పించుకోవాలనుకున్నావంటే ఈ అత్తయ్య చచ్చినంత ఒట్టు అంటూ అభిని ఎమోషనల్గా లాక్ చేస్తుంది మధుర. అత్తయ్య అని అభి, మధుర అని మురళీగారు ఇద్దరు ఒకేసారి అరుస్తారు. మరి ఏం చేయను, కన్నాను ఎన్నిసార్లు అడిగినా మాట దాటేస్తాడు. అభి అయినా విషయం ఏంటో చెప్తాడు అనుకుంటే నసుకుతున్నాడు. అసలు కన్నా జీవితంలో ఏం జరిగిందో నాకు తెలియాలి అని స్థిరంగా చెబుతుంది మధుర. అమ్ము గురించి మొదటి నుండి తెలిసిన మురళీగారు ఈరోజు నిజం తెలుసుకునేదాకా తన సతీమణి వదలదని అర్థమయ్యి చెప్పమన్నట్లు అభి వైపు చూసి కళ్ళతోనే సైగ చేస్తాడు. మురళీగారి సైగలు అర్థం చేసుకొని అలాగే అన్నట్లు కళ్ళు ఆర్పుతాడు అభి. వీళ్ళ సైగలు గమనించిన మధుర, ఆపుతారా మీ మూగ భాషలు అని గట్టిగా అరుస్తుంది. ఆమె అరుపుకి ఇద్దరు మధుర వైపు చూడగా, నేను ఇక్కడ అడుగుతుంటే చెప్పకుండా ఏంటి మీ సైగలు అని కోపంగా అడుగుతుంది మధుర. ఏమి లేదన్నట్లు ఇద్దరు తల అడ్డంగా ఊపుతుంటే, తలలు చిన్నంగా ఊపండి, లేదంటే తల పట్టేస్తుంది అని వెటకారంగా అని, నువ్వు చెప్పు అభి అని అతని వైపు తిరుగుతుంది మధుర. అమ్ము ఎవరో కాదత్తయ్య, మన ఆకాంక్ష వల్ల నాన్నగారి బాబాయ్ కొడుకు కూతురు. అంటే ఆకాంక్ష వాళ్ళ చెల్లెలా అమ్ము? అని అంటాడు అభి. మరి ఎప్పుడు ఆకాంక్షతో అమ్ముని చూడలేదు నేను అని అంటుంది మధుర. అమ్ము వాళ్ళు వైజాగ్లో ఉంటారు, అందుకే మీకు తెలియదు అత్తయ్య అని చెప్తాడు అభి. మరి మీకెలా పరిచయం? కన్నా ఎప్పుడు వైజాగ్ వెళ్ళలేదుగా అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తుంది మధుర. ఎలా పరిచయం అంటే అత్తయ్య అని ఫోర్ ఇయర్స్ బ్యాక్ అమ్ముని అంష్ ఎలా కలిసిందో ఫ్లాష్ బ్యాక్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు అభి మధురకి. మీకు నేను చెప్తాను అసలు అంష్ అమ్ముల లవ్ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యిందో. అప్పటి వరకు జెట్ కాయిన్ తిప్పుతూ ఉండండి. జెట్ కాయిన్ తిప్పి తిప్పి అలసిపోయి ఉంటారు కదా, ఇక ఆపేసి స్టోరీలోకి వెళ్దాం రండి నాతో పాటుగా. అది ఒక పెద్ద ఆఫీస్ బిల్డింగ్లోని ట్వెల్త్ ఫ్లోర్. అందులో కేవలం త్రీ క్యాబిన్స్ మాత్రమే ఉన్నాయి. అందులో సీఈఓ క్యాబిన్లో పాతిక సంవత్సరాల వ్యక్తి చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. అంతలో అతని మొబైల్ రింగ్ అవుతూ ఉంటే తన షార్ప్ ఐస్ సిస్టమ్ నుండి తిప్పి మొబైల్ వైపు చూసి కాల్ లిఫ్ట్ చేస్తాడు అతడు. ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని డాష్ డాష్ here అంటూ సీరియస్గా అంటాడు. అవతలి వారు ఏం చెప్పారో కానీ ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతున్నా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అతడు. అదే సమయంలో ఆ ఆఫీస్ రిసెప్షన్ దగ్గర ఇరవై సంవత్సరాల అమ్మాయి ఎవరికో కాల్ చేస్తూ నిలబడింది. అవతలి వాళ్ళు లిఫ్ట్ చేయగానే, అక్క నేను మీ ఆఫీస్ రిసెప్షన్ దగ్గరున్నాను, నువ్వు రావడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతుంది ఆ అమ్మాయి. అప్పుడే వచ్చావా అని అడుగుతుంది ఆ అమ్మాయి వాళ్ళ అక్క.
హా, ఈరోజు నా బర్త్డే, టెంపుల్కి వెళ్ళాలని మార్నింగ్ నేను చెప్పాను కదా అక్క, అప్పుడే అంటున్నావు, టైం ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ థర్టీ అయింది తెలుసా అంటూ బుంగమూతి పెట్టి చెప్తుంది ఆ అమ్మాయి. సర్లే అలగకు వస్తున్నా, వెయిట్ చెయ్యి అని నవ్వుతూ చెప్తుంది ఆ అమ్మాయి వాళ్ళ అక్క. అంటూ కాల్ కట్ చేసి వాళ్ళ అక్క కోసం వెయిట్ చేస్తూ వెయిటింగ్ హాల్ నుండి లిఫ్ట్ వరకు అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఇక్కడ ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతానని చెప్పిన వ్యక్తి సిస్టమ్ షట్ డౌన్ చేసి ఎవరికో కాల్ చేసి డాష్ డాష్ కంపెనీ వాళ్ళు డాష్ డాష్ హోటల్లో కలవమన్నారు, నేను స్టార్ట్ అయ్యాను, నువ్వు కూడా స్టార్ట్ అవ్వు అంటూ లిఫ్ట్లోకి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేస్తాడు. లిఫ్ట్లోకి వెళ్ళిన అతడికి ఆ కంపెనీ వాళ్ళే మళ్ళీ కాల్ చేసి తొందరగా రమ్మని, మా బాస్కి ఇంకొక వన్ అవర్లో ఢిల్లీకి ఫ్లైట్ ఉంది వెళ్ళాలి అంటుంటే స్టార్ట్ అవుతున్నా, జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడ ఉంటాం, వెయిట్ చేయమను మీ బాస్ అని యాటిట్యూడ్గా చెప్పి లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో ఫాస్ట్గా బయటకు వస్తూ ఉంటే ఎవరో అమ్మాయి వచ్చి తగలడంతో చేతిలో ఫోన్ కింద పడుతుంది. ఆ అమ్మాయి కంగారుగా కింద పడిన ఫోన్ చేతిలోకి తీసుకొని సారీ అంటూ అంటుండగానే ఆ వ్యక్తి how dare you అంటూ లాగిపెట్టి ఆ అమ్మాయి చెంప మీద కొడతాడు, కనీసం ఆమె ఫేస్ కూడా చూడకుండా. ఆ అమ్మాయి కళ్ళ నిండా నీళ్లతో చెంప మీద చేయి పెట్టుకొని అతడిని చూస్తూ సారీ చూసుకోలేదని చెప్పి అతని ఫోన్ని తీసుకోమన్నట్లు చెయ్యి ముందుకు చాపుతుంది. ఆమె తీయని స్వరం విని ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు ఆమె వైపు చూస్తాడు అతడు. కలువల లాంటి కళ్ళు, సంపెంగలాంటి ముక్కు, పాలుగారే చెక్కిళ్ళు, బుజ్జిగా ఉన్న పెదాలు, శంఖం లాంటి మెడ, నెమలికంఠం రంగు లంగావోణిలో ఒద్దికగా ఎత్తైన ఎదసంపద కనీ కనిపించకుండా ఉన్న నడుము వంపుతూ చెంప మీద చేయి పెట్టుకొని అతని కళ్ళల్లోకే చూస్తున్న ఆమెను ఒక్కసారి పైనుండి కింద వరకు చూసి ఆమె నీలాల కన్నుల్లోకి చూసి అక్కడే ఇరుక్కుపోతాడు అతడు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చుట్టూ ప్రపంచాన్ని మరిచి చూస్తూ ఉండగా అంష్ ఇక్కడే ఆగిపోయావేంటి అని వెనుక నుండి అడుగుతాడు అభి. అభి మాటలకు తేరుకున్న అంష్ వెనుకకు తిరిగి అభిని చూసి కార్ తీయమని చెప్పి ముందుకు తిరిగి ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావని తన బేస్ వాయిస్తో అడుగుతాడు. అంష్ వాయిస్లోని బేస్కి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆ అమ్మాయి నే నేను అంటూ తడబడుతుంటే ఏయ్ నీకేమైనా నత్తా నన్నన్నా అంటావు అని గర్జిస్తాడు అతడు. అంష్ ఎవరితో ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు అనుకుంటూ ముందుకు వచ్చి చూసిన అభి అంష్ ముందున్న అమ్మాయిని చూసి అమ్ములమ్మ నువ్వేంట్రా ఇక్కడ అంటూ ఆమె దగ్గరగా వస్తాడు. Continued. Thank you for watching.